రాష్ట్రంలో 2,35,000 ఉద్యోగాల పైచిలుకు పోస్టులు ఖాళీగా ఉంటే అవి భర్తీ చేయకపోగా ఆ రోజు యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి నిరుద్యోగులకు మాట ఇస్తే ఆ మాట నమ్మి నీకు ఓట్లు గుద్దినందుకు ఈ రోజు మమ్మల్ని మోసం చేస్తున్నామని చెప్పి అఖిల భారత యువజన సమైక్యగా మేము డిమాండ్ అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నారా లోకేష్, ఇప్పటికైనా జిఎస్టీ పేరుతో విజయవాడలో వందల కోట్లు ఖర్చు పెట్టావు, అలాగే కర్నూలులో సబ్ పెట్టి వందల కోట్లు ఖర్చు పెట్టావు, ఇలా ఇంకో సబ్ పెట్టి వందల కోట్లు ఖర్చు పెడతావు. నీ ఇలా నిరుద్యోగులను ఆదుకోవడానికి నీ ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవా అని చెప్పి అఖిల భారత యువజన సమైక్యగా అడుగుతా ఉన్నాం. మాకు రౌడీ షీట్లు కాదు, మా మెడకు ఉరి తాళ్ళేసినా కూడా నిన్ను ప్రశ్నిస్తానే ఉంటామని చెప్పి నారా లోకేష్ ని హెచ్చరిస్తా ఉన్నాం.